బట్ మీలాంటి గురువు లేకపోతే నాలాంటి వాడు నవ సమాజ నిర్మాణం కోసం నాలాంటి ఒక చిన్న కుగ్రామంలో పుట్టిన వ్యక్తి ఈరోజు ఇలాంటి వేదిక ముందు మీలాంటి గొప్ప గొప్ప గురువుల ముందు లించొని మాట్లాడడానికి నిలబెట్టిన నా విద్యా సంస్థలు, నా టీచర్లు అందరికీ ప్రణామాలు తెలుపుతూ, మీ అందరికీ చేతులెత్తి జోడిస్తూ thank you so much మాలాంటి చిన్న చిన్న విలేజ్ల నుంచి వచ్చిన విద్యార్థులను ఇలాంటి వేదికల మీద టెస్టిమోనియల్గా నిలబెట్టినందుకు. పొన్నం ప్రభాకర్ అన్న, ఇంతకు ముందు నేను చెప్పినట్టు చిన్న పాఠశాలలు వాళ్ళకు దిశానిర్దేశం ఉండదు. పేరెంట్స్ రోజంతా 1000 రూపాయలకి కూలీగా పోతున్నా కూడా చదివించుకోవడానికి ఏ ఆశ ఆశయాలు ఉండవు వాళ్ళ ముందు. జస్ట్ బతికితే చాలు, అందరి పిల్లల్లాగా నా కొడుకు కూలి పని చేయకుండా ఎక్కడో ఒక 10,000కు ఉద్యోగం వస్తే పెళ్ళైపోతుంది, ఏదో సాధారణమైన జీవితాన్ని జీవించేస్తారు అనుకునే వాళ్ళకి గొప్ప వేదిక. ఒక పెద్ద అబ్దుల్ కలాం లాంటి, నరేంద్ర మోడీ లాంటి వాళ్ళని, ఈవెన్ రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళని, స్టూడెంట్ లీడర్గా మీలాంటి వాళ్ళని తయారు చేసే సంస్థలు ఏమన్నా ఉన్నాయి అని అంటే గురుకుల పాఠశాలలే. సో అలాంటి పాఠశాలలకు మీ యొక్క అవసరం చాలా ఉంది. స్టూడెంట్ లీడర్ నుంచి వచ్చిన మీరు చాలా అగ్రెసివ్ లీడర్ కూడా. ఎప్పుడు కూడా పొద్దున మార్నింగ్ నుంచి పడితే ఈవినింగ్ వరకు ప్రజా సమస్యలతో పాటు సరైన మినిస్టర్ మీ యొక్క స్కూల్ పాఠశాలకి ప్రభాకర్ అన్నని ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి అన్నకి thank you చెప్తూ, ఇలాంటి పాఠశాలను పట్టించుకొని అనేక మంది అబ్దుల్ కలాంలను, రేవంత్ రెడ్డిలను, పొన్నం ప్రభాకర్ అన్న లాంటి వాళ్ళని తయారు చేయాలని ఆశిస్తూ, ఈరోజు నాకు ఇచ్చినటువంటి అంశం ఏంటంటే మౌంట్ అబు యొక్క ఎక్స్పీరియన్స్ గురించి. నిజంగా చెప్పాలంటే మీలో ఎంతమంది మౌంట్ అబుకు విజిట్ చేశారో చూడాలని ఉంది ఒకసారి ప్లీజ్ దయచేసి చేతులు ఎత్తుతారా? చాలా తక్కువ మందే మౌంట్ అబుకి వెళ్ళారు. అయితే జీవితాన్ని చాలా దగ్గరుండి తెలుసుకోవాలి అని అంటే గురువులు ప్రపంచానికి ఎంత బోధించినా సరే ఈ ప్రపంచ నిర్మాణం గురువుల వల్లనే జరిగింది నిజమే. బిల్డింగ్లు, మేడలు, కార్లు, రోడ్లు, భవనాలు, లీడర్స్ ఎవ్వరు తయారైనా కూడా చివరికి మహాభారతంలో ఒక సేయింగ్ ఉంది. అర్జునుడు లోగా ఫీల్ అవుతున్నప్పుడు, ఆయనకు గమ్యం తెలియనప్పుడు ఆయనకు నిర్దేశించినటువంటి శ్రీకృష్ణుడు ఆ రోజున గురు పాత్రనే పోషించారు. సో అలాంటి గురువులు మీరంతా మౌంట్ అబు గురించి మీరు తెలుసుకొని 10 మందికి చెప్తే అది చాలా మందికి రీచ్ అవ్వాలని కోరుకుంటూ, యాక్చువల్లీ అక్కడ ఏముంది అనేది మీకు చెప్పాలనుకుంటున్నాను. ఖాళీ చేతులతో వచ్చినటువంటి లేఖరాజ్ గారు, ఫౌండర్ ఆఫ్ బ్రహ్మకుమారీస్, ఖాళీ చేతులతో వచ్చి ఆయన ఒక చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ అయినప్పటికీ అన్నీ వదిలేసి చాలాసార్లు దేవుని యొక్క ధ్యానం చేస్తున్నప్పుడు ఒక దేవుడితో తను మాట్లాడి ఇంకో దేవుడితో మాట్లాడి ఈ జీవితం అంటే ఏమీ లేదు, లౌకికపరమైనటువంటి వస్తువులన్నీ ఎప్పటికైనా సరే వదిలేసి ప్రయాణం చేయాల్సిందే, అసలు మనిషిగా ఈ నేల మీదకి వచ్చి ఈ భూమి మీదకి వచ్చి ఏదో ఒకటైతే ఖచ్చితంగా తెలుసుకోవాలి. అంటే ఒక మనిషి పుడతాడు, చస్తాడు, పుడతాడు, చస్తాడు, ఎందుకు పుడతాం, ఎందుకు చస్తాము, దాని గురించి తెలుసుకోవాలి అని చెప్పి ఆయన అభ్యసించినప్పుడు, తెలుసుకున్నప్పుడు ఆయనకి దేవుడి యొక్క సాత్కారం దొరికింది. శివుడి యొక్క సాత్కారం, శ్రీ మహావిష్ణువు యొక్క సాత్కారం జరిగిన తర్వాత డైమండ్లన్నీ కూడా రాళ్ళలాగా అనిపించి, బేసిక్గా సింధీస్ అంటేనే పెద్ద బిజినెస్ మ్యాన్లు యాక్చువల్లీ. వాళ్ళు ఎప్పుడు కూడా ఆ బిజినెస్ వదిలేసి ఒక కఠినమైన లైఫ్ని ఎంచుకోవడానికి ఇష్టపడరు. కానీ ఆ రోజు దాదా లేఖరాజ్ గారు మరి ఎందుకు కఠినమైనటువంటి ఆ సమాజంలో, అప్పట్లో పాకిస్తాన్ కరాచీ దగ్గర సింధు నది ప్రవాహక ప్రాంతం దగ్గర హైదరాబాద్లో ఆయనకి సాత్కారం అయిన తర్వాత ఈ లౌకిక పరమైనటువంటి బిజినెస్లు, డైమండ్లు అన్నీ వదిలేసిన తర్వాత ఆయన అడవిలోకి అక్కడక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఒక 10 మంది గురువుల చేత ఆయన అధ్యయనాన్ని మొదలుపెట్టినప్పుడు ఆయనకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే ఈ శరీరం అనేది తాత్కాలికంగా ఉంటుంది. అక్కడే అనేక విషయాలలో నేను అడుగుపెట్టే ముందు మౌంట్ అబులో అనేకమైనటువంటి అపోహలు ఉండేది. ఎందుకో వీళ్ళు తెల్ల చీరలు కట్టుకుంటారు, సమాజానికి విరుద్ధంగా ఉంటారేమో అనే భయం, మరోపక్క బొట్టు పెట్టుకోరు, ఇదేంటి వీళ్ళు సనాతన ధర్మం గురించి మాట్లాడతారు, సతయుగం గురించి మాట్లాడతారు, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, మళ్ళీ ఒక నవసమాజ నిర్మాణం కోసం అంటే మళ్ళీ సతయుగాన్ని నిర్మిస్తానని అంటారు, ఏంటబా ఇది అని అనుకున్నా. కానీ అక్కడికి అడుగుపెట్టిన తర్వాత ఫస్ట్ నేనెవరినో తెలుసుకున్నా. అంటే మీరందరు వెళ్ళిన తర్వాత మీరెవరో తెలుసుకుంటారు. బొట్టు అనేది శారీరకంగా ఇక్కడ పెడతాం కానీ ఆత్మకు పెట్టం కదా అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత అంటే అది పెద్ద స్టోరీ అవుతుంది, మిమ్మల్ని బోర్ చేయలేను, ఒంటి గంట అవుతుంది కాబట్టి. బట్ ఏదేమైనా నిజమైనటువంటి సనాతన ధర్మం యొక్క స్థాపన, సతయుగం యొక్క స్థాపన, మనం అందరం ఒకప్పుడు దేవి దేవతలంగా ఉండే ఈరోజు ఎందుకో మరి క్రోధం ఎక్కువైపోయి ఎప్పటికైనా సరే ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోతామని తెలిసినా కూడా లౌకికపరమైన విషయాల మీదనే ఎక్కువగా దాచుకుంటాం. ఈరోజు ఎమ్మెల్యే అయిపోతే మినిస్టర్, మినిస్టర్ అయిపోతే సీఎం, సీఎం అయితే ప్రైమ్ మినిస్టర్, ఇలా అనేక రకమైనటువంటి గొప్ప గొప్ప గమ్యాల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఖచ్చితమైన నిజం ఏదన్నా ఉంది సమాజంలో అని అంటే ఒకరోజు మనం ఈ దేహాన్ని చాలించేసి వదిలేసి వెళ్ళిపోతాం. దాని తర్వాత ఏంటి? ఎక్కడైతే ప్రశ్న లేదో అక్కడ జవాబు వెతికింది బ్రహ్మకుమారిస్ యొక్క ఫౌండేషన్, that is Mount Abu. అంతే. ఒకసారి మీరు విజిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మౌంట్ అబులో వాళ్ళ టెక్నాలజీస్ చూశాను నేను. విద్యా సంస్థలు, హాస్పిటల్స్, సోలార్ ఎక్విప్మెంట్ సిస్టమ్ ఒకటి ఉంది. అది గవర్నమెంట్కి కూడా సాధ్యం కాని ఎక్విప్మెంట్. కొన్ని వేల కిలోవాట్స్ల పవర్ జనరేట్ చేస్తూ ఉన్నారు వితౌట్ పొల్యూషన్ని, నేచర్ని గౌరవిస్తూ, ప్రజలకి హాని చేయకుండా ఆ సోలార్ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది, ఇట్లా టెక్నాలజీని పరిచయం చేసుకుంటూ, గురువులు కూడా నవ సమాజ నిర్మాణం యొక్క బాధ్యత మీ మీదే ఉంది కాబట్టి మీరు కూడా ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది అని చెప్పేసి బ్రహ్మకుమారీస్ ఈరోజు సమాజంలో వాళ్ళ యొక్క బాధ్యతను ఇంకా కఠినంగా చాలా గొప్పగా చేసే పనిలో ఉన్నారు. 7వ తరగతి చదువుతున్నప్పుడు అడ్డ మీద కూలీలు లేబర్గా వెళ్తున్నా నేను, మా టీచర్ నాకు ఇచ్చినటువంటి ఒకే ఒక్క దారి, లక్ష్యం ఎలా నిర్దేశించుకోవాలి, గమ్యాన్ని ఎలా చేరుకోవాలి. 7వ తరగతిలో చదువుతున్న నాకు, నాలాంటి అనేకమైన విద్యార్థులకి గమ్యాన్ని నిర్దేశించినటువంటి అలాంటి గురువులు ఎందరో. మీలో కూడా చాలామంది అలాంటి గురువులు ఉన్నారని ఆశిస్తూ, అయితే నా గురువు పేరు, నా టీచర్ పేరు విద్యా పబ్లిక్ స్కూల్ అనే టీచర్, విద్యా పబ్లిక్ స్కూల్ అనే స్కూల్లో నా టీచర్ పేరు నాగలక్ష్మి మేడం. మీరు ఇది చూస్తున్నారేమో అని ఆశిస్తా ఉన్నాను. ఆమె maths teacher, actually Nagalakshmi teacher. Hand writing రాకపోతే కూడా అనేక సార్లు కొట్టి హ్యాండ్ రైటింగ్ నేర్పించింది. ఆ తర్వాత మా గ్రూమింగ్ అంతంత మాత్రమే ఉండేది. హెయిర్ కట్ సరిగ్గా ఉండేది కాదు, డిసిప్లిన్ సరిగ్గా ఉండేది కాదు, భాష సరిగ్గా ఉండేది కాదు, విధానాలు సరిగ్గా ఉండేది కాదు, అలవాట్లు సరిగ్గా ఉండేవి కావు. సో ఇలాంటి యాక్టివిటీస్ అన్నిటినీ ఒక దిశలో పెట్టి ఒక గమ్యం అనేది ఏంటి, లక్ష్యం అనేది ఎలా ఉండాలి అని చెప్పిన తర్వాత అడ్డ మీద కూలిగా ఉన్న నేను, 7వ తరగతి చదువుతున్న నేను ఆ మహేందర్ని ఈరోజు సిగ్నేచర్ గ్రూప్ని ఫౌండేషన్ వేశాను. ఆ ఫౌండేషన్లో ఉన్న ఏంటి అని అంటే, I have a software company. అప్పుడు చాలా, ఈవెన్ నేను హైదరాబాద్కి కూడా వచ్చినప్పుడు వేటర్గా వచ్చాను, ఏవియేషన్ చదివాను. అప్పుడు కూడా అనేక మంది టీచర్లు నేను డబ్బులు కట్టుకోలేని స్థితిలో ఉంటే క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చేవాడిని అని చెప్పి ఫీజుని మాఫీ చేసి, ఈవెన్ నేను గురుకుల స్కూల్స్ పాఠశాలలో కూడా చదివాను, పొన్నం ప్రభాకర్ అన్న. అలాంటి స్కూల్లో నాలాంటి విద్యార్థులు అంత చిన్న పల్లెటూరు నుంచి వచ్చి ఈరోజు ఒక 8 3 స్టార్ హోటల్స్ ఉన్నాయి నాకు, రిసార్ట్స్ ఉన్నాయి, టెక్స్టైల్ ఫ్యాక్టరీ ఉంది, టీవీ ఛానల్స్ అంటే not only ఒకటి, 44 టీవీ ఛానల్స్ ఉన్నాయి నాకు. అండ్ సిగ్నేచర్ స్టూడియో అంటే 500 millions, 500 millions viewership రెస్పార్ equal to TV9 ఉన్న రెస్పార్ ఉంటుంది మాకు. కాకపోతే మీలాంటి విద్యార్థులను ఇంకా చేరుకోలేదని అనిపించింది. ఖచ్చితంగా సిగ్నేచర్ స్టూడియోస్ ఇంకా ప్రయత్నిస్తాము. మా సిగ్నేచర్ స్టూడియో CEO అంజలి గారు ఉన్నారు వేదిక పైన. ఆమె ఐఏఎస్, ఐపీఎస్లని, బ్యూరోక్రాట్లని మోర్ దెన్ 4000 మందిని ఇంటర్వ్యూ చేసింది ఇంతవరకు. Not only in the state, in the country బహుశా తనే అత్యధిక ఐఏఎస్, ఐపీఎస్ల ఇంటర్వ్యూ చేసింది అనేది పిఎంఓ రీసెంట్గా గుర్తించింది యాక్చువల్లీ. ప్లస్ పొలిటికల్ ఇంటర్వ్యూస్లలో 400 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలను ఇంటర్వ్యూ చేశాం. This is what our. ఈ అవకాశం ఇచ్చిన నాకు అంజలి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you so much గురువులందరికీ. Thank you.